Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ మాట. మీరు అనుకోవచ్చు వెనస్డే ట్యూస్డే వ్లాగ్ పెట్టుకుని థర్స్డే పెట్టేస్తున్నావు అంటే తీయలేదా అనుకోవచ్చు. తీసాను, బట్ అంటే వర్షం పడుతుంది కదా, తుఫాన్లు కదా, అందుకే సిగ్నల్ లేక ముందుకి వెనక్కి వీడియోస్ అంటే కన్ఫ్యూజ్ అయిపోయాను. అంటే వీడియో పెట్టక, ఎన్ని రోజులు వీడియో పెట్టక అయితే ముందుకి వెనక్కి అయితే చాలా ఫోను కూడా కొంచెం బాగాలేదు కదా, ముందుకి వెనక్కి వచ్చేసాయి. సారీ, మీరు ఏమనుకోవద్దు, కానీ మీకు క్లియర్గా చెప్తాను ఇది ఏ రోజు అది ఏ రోజు అని. ఇది వచ్చేసి థర్స్డే రోజు. మాకైతే వెనస్డే స్కూల్ లేదు, కానీ అసలు వర్షమే పడలేదు. కానీ థర్స్డే మాకు స్కూల్ ఉంది. స్కూల్ ఉందని తెలిసి కూడా వర్షం పడింది అనుకుంటా, అంత పెద్ద వర్షం పడింది. ఇంకా థర్స్డే అయితే అయిపోయింది. ఇంకా అక్కడ వరకే వీడియో తీసాము. ఇది వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అన్నమాట. వెనస్డే రోజు నైట్ అంటే 7, 6:30కి 6కి అలాగా మా డాడీ అయితే సమోసాలు తెచ్చారు, అదైతే తినేసాము అక్కడ. ఇంకా మా మమ్మీ చూసారు కదా ముందు, అంటే ఇది వెనస్డే రోజే మధ్యాహ్నం మా మమ్మీ అయితే ఇలాగా గజ్జికాయలు ఇంకా బిస్కెట్లు అయితే చేసింది. ఇక చూసారు కదా, ఈ ప్రాసెస్ ముందు ఉంటుంది చూడండి. నిజంగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇది గజ్జికాయలు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అంటే మీకు ముందు మేము చేసుకున్నాం కదా కొబ్బరి కోత ఉండలు, అవి మీకు లడ్డూలాగా ఉన్నాయి కదా, అది మీకు చూపించాను కదా. అది మేము ఇంకా తినలేదని చెప్పి మా మమ్మీ గజ్జికాయలా చేసింది. చూసేయండి మా మమ్మీ ఎలా చేసిందో. ఇంకా అవి చిన్న బిస్కెట్లు కూడా ఎలా చేసిందో అంటే, చిన్న బిస్కెట్ మాలే అంటే పిండి కలుపుకుంటాం కదా, ఆ పిండితోనే అవి అయితే ఇలాగా మామూలుగా చపాతీలా అలా అనేసుకొని ఒక చాకుతో అలాగా ఒక షేప్లో కట్ చేసుకోవడమే. చూసేయండి ఇవన్నీ మా మమ్మీ ఎలా చేసిందో.
చూసారు కదా, ఇంకా అలా అయితే చేసుకోవాలి. ఇంకా మీకు ప్రాసెస్ అయితే అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఇంకా అలా చేసుకున్నాక ఇంకా ఆ రోజు దొండకాయ కర్రీ వండింది కదా మా మమ్మీ అయితే, ఇంకా కర్రీ అయితే వేసుకుని అయితే తినేస్తున్నాము. ఇంకా టైం అయితే 2:30 అలా అయిపోతుందని చూసారు కదా, ఇంకా అలా అయితే తినేస్తున్నాము. ఇంకా చెప్పాను కదా వీడియోస్ ముందుకి వెనక్కి అలా వచ్చేసిందని, మీరేం అనుకోరు అనుకుంటున్నాను. ఇది కూడా అంతే, ఇది అప్పుడు దాని ముందు రావాల్సింది ఇప్పుడైతే వచ్చేసింది. మీరేం అనుకోవద్దు, అంటే చెప్పాను కదా. ఇంకా ఈ కర్రీ రెసిపీ కూడా చూసారు కదా, ముందుకి వెనక్కి అయితే వచ్చింది. అడ్జస్ట్ అయిపోండి ఇంకా ఈసారికి. ఇంకా అలా అయితే వండుతుంది మా మమ్మీ, మీరేమనుకోవద్దు, ఎందుకంటే మనం ఇంకా ఏం చేయలేము. ఎందుకంటే ఆ దొండకాయ కర్రీ మేము తినేసాం కూడా, మళ్ళీ వండుతున్నట్టు వచ్చింది ఇక్కడ. ఇంక చూసారు కదా, ఇంకా మీరు అడ్జస్ట్ అయిపోండి. ఇంకా ఇక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తున్నాను, ఇంకా చెప్పడానికి కూడా ఏం అవ్వదు కదా అందుకు. ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్. ఇప్పటి వరకు మీరు చూసారు కదా, అంటే గజ్జికాయలు ఇవి, అది వెనస్డేది. ఇది ఇంకా ట్యూస్డే రోజు మార్నింగ్ మా మమ్మీ బ్రేకింగ్ న్యూస్ అయితే వింటుంది. ఇంకా ఎక్కడ ఇంకా న్యూస్ ఓపెన్ చేస్తే చాలు, ఇక్కడ ఈ ఊళ్ళో వరదలు, ఆ ఊళ్ళో వరదలు, ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం అలా అని చెప్తున్నారు. ఇంకా బయట కూడా క్లైమేట్ చూస్తే చాలా ఫుల్ మబ్బు అయితే వేసింది. ఇంకా ఆ రోజు మా మా మమ్మీ ఇంకా వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుని వెజ్ బిర్యానీ ఇంకా పన్నీర్ కర్రీ అయితే చేస్తుంది అక్కడ. మీరు ఏం అనుకోవద్దు, నా వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది అయితే ఏమనుకోవద్దు, ఎందుకంటే ఇంకా నాకు చెప్పడానికి ఓపిక అయితే లేదు. కాకపోతే ఇంకా వీడియోస్ అలా ఎక్కువైపోతున్నాయి, ఇంకా కన్ఫ్యూజన్ అయిపోతానని ఇంకా చెప్పేస్తున్నాను. కొంచెం నా వాయిస్ డల్గా వస్తుందని అవాయిడ్ చేసేయండి, నేను చెప్పేసాను చూడండి. అంటే ఇంకా చాలా చెప్పలేను కానీ హెడేక్గా ఉంది కొంచెం నాకు. మా మమ్మీకి చెప్పాను, ఇంకా జాయిగా చెప్పామన్నది, ఇంకా సరే అని చెప్పి చెప్పేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇంకా మా డాడీ క్యాప్సికమ్ క్యారెట్ ఇవన్నీ అయితే కోస్తున్నారు. ఇంకా మధ్య మధ్యలో వీడియోస్ పక్కకి ఇటు వెళ్ళిపోతాయి, ఏం పట్టించుకోకండి, చూసేయండి ఇంకా ఏం చేస్తున్నాను. ఇది చూసారు కదా, ఇవి వచ్చేసి నువ్వు పప్పుతో ఉండలు చేస్తారు కదా, అలాగంటే నాగుల చవితి తర్వాత రోజు వాళ్ళు చేసుకుంటారు అన్నారు కదా, మేము తినక ఇంక ఈరోజు అవుతే ఈరోజు చేసుకున్నాము. చూసారు కదా, నాకైతే చాలా ఇష్టము. ఎప్పుడు పడితే అప్పుడు తినేయలేము దీన్ని, అంటే ఒక్కొక్కరికి ఒక్కో ఆచారం అన్నది ఉంటుంది కదా. మేమైతే ఇది వెనస్డే, ట్యూస్డే, వెనస్డే, సండే మాత్రమే తింటాము. ఇది తినేసి వెంటనే కూడా చేయి కడేసుకోవడం మా మమ్మీ అసలు ఒప్పుకోదు. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా కర్రీ ఉంది కదా, అంటే ఇందాక చూపించాం కదా పన్నీర్ కర్రీ, ఆ కర్రీ ఇంకా నైట్ చపాతీ కదా అని చెప్పి కర్రీ అయితే ఉందని చెప్పి చపాతీ అయితే చేస్తున్నాను. మా మమ్మీ చేసింది, ఒత్తింది. ఇంకా ఫస్ట్ టైం నేను కాల్చేద్దామని చెప్పి కాల్చాను, బాగా అంటే కాల్చడమే కదా, ఇంకా అలా అయితే కాల్చాను, నేను కూడా నేర్చుకుందాం అని చెప్పి. ఇంకా మా చెల్లిని వీడియో తీయమంటే కింద నుంచి చేస్తుంది చూసారు కదా. ఇంకా అలా అయితే కాల్చుతున్నాను చపాతీలని. ఇంకా ఒక్కొక్కటి అలా వేసి అలా అయితే కాల్చుతున్నాను. ప్లీజ్ కొంచెం నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నేను కూడా అంటే వీడియోస్ డైలీ పెట్టట్లేదు, ఎందుకంటే తక్కువ మంది చూస్తున్నారు. అంటే ఏదో చూస్తున్నారు కదా అని చెప్పి ఇలా వీడియోస్ పెడుతున్నాను. అంటే ఎక్కువ మంది వస్తే వీడియోస్ పెట్టేస్తానని కూడా కాదు, డైలీ చూసే వాళ్ళకి కూడా ఇలా డైలీ పెట్టాలి కదా, కానీ అవ్వట్లేదు నాకు. అంటే హోంవర్క్ రాసుకోవడము ఇలా రాసుకోవడం అవుతుంది. మొన్నటి వరకు హాలిడేస్, కానీ వీడియో పెడదాం అని అనుకున్నాను, కానీ ఇంకా తుఫాన్లు వల్ల పెట్టడానికి అయితే అవ్వలేదు. ప్లీజ్ కొంచెం చెప్పాను కదా వీడియోస్ ముందుకి వెనక్కి వెళ్తున్నాయి అని చెప్పి, అక్కడ చూసారు కదా ముందు వచ్చిందా మళ్ళీ వచ్చింది. ఇంకా నేనైతే ఏం చేయలేను. ఇంకా చూసారు కదా ఇక్కడ మా డాడీ అయితే సాంగ్స్ పెట్టుకున్నారు, గాడ్ సాంగ్స్ ఏవో, ఇంకా అలా వింటున్నారు అన్నమాట. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగే అనుకుంటున్నాను. ట్యూస్డే రోజు వ్లాగే ముందు ముందు ఏం జరిగాయో అది చూపిస్తుంది. ఇంకా నేనేం చేయలేను, ముందు వచ్చాయి వెనకతలు వచ్చాయి, వెనకతలు వచ్చి ముందు వచ్చాయి. మీరు కొంచెం అవాయిడ్ చేసి చూస్తారనుకుంటున్నాను. ఇంక చూసారు కదా అలాగైతే ఆ రోజు మార్నింగ్ అయితే దీపం పెట్టుకున్నది అలాగా, ఇంకా అలాగా గాడ్ సాంగ్స్ పెట్టుకొని, ఇంకా నాకు నేనేం చెప్తున్నానో కూడా అర్థం కావట్లేదు. అంటే అసలు వీడియోస్ ముందుకి వెనక్కి రావడం కారణం ఏంటంటే మా మమ్మీ ఆ రోజు వీడియోనే పెట్టేయమన్నది. కాకపోతే నాకు అంటే కొంచెం బద్ధకం వేసి పెట్టలేదు. దానివల్ల ఇప్పుడు ముందుకి వెనక్కి అయితే వీడియోస్ అయితే వెళ్ళిపోయాయి. ఇంకా చూసారు కదా, ఇంకా నేనేం చేయలేని పరిస్థితి అయిపోయింది. అందుకే పెద్దలు చెప్పిన మాట వినాలంటారు, కానీ నేను ఇక్కడ వినలేదు, మా మమ్మీ మాట వినలేదు కదా. ఇంకా వీడియోస్ ముందుకి వెనక్కి వెళ్ళిపోయాయి. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఒక్కసారికి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇలా ఏం జరగకుండా చూసుకుంటాను. ఇక్కడ వీడియో ఎందుకు అలా వచ్చిందో మీకు తెలుసా అంటే మా డాడీకి తెలియదు అన్నమాట, అంటే వీడియో అలా క్రాస్గా తీయాలని, అందుకే స్ట్రైట్గా తీసేశారు. అంటే క్రాస్గా అలా తీసినా ఇలా టర్నింగ్ తిప్పుకోవడానికి అవుతుంది, స్ట్రైట్గా తీస్తే అలా తిప్పుకోవడానికి అవ్వదు. ఇంకా అందుకే అలాగైతే తీసాము. ఈ వీడియో అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది, ప్లీజ్ మీరు అడ్జస్ట్ అయిపోండి. ఇంకా చూసారు కదా ముందుకి వెనక్కి మళ్ళీ ఇప్పుడు ఇందాక మా మమ్మీ లేచిన వీడియో ఉంది కదా, అంటే లేపింది మమ్మల్ని, అదే వీడియో మళ్ళీ ఇక్కడ వచ్చింది. ఇంకా మీరు ప్లీజ్ ఇంకా చూసి ఏమనుకోవద్దు, అత్తమానికి చూసిందే చూసి ఏమనుకోవద్దు. ఇంక చూసారు కదా ఇంకా మార్నింగ్ మేము ఇంకా అలా పడుకొని అలా లెగడం చూసారు కదా. ఇంకా ఏం చేయలేను, ముందుకి చాలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వచ్చిందో వస్తుంది. మీరు కొంచెం అడ్జస్ట్ అయిపోండి, వచ్చిందో వస్తుంది. ఇంక ఈ ఒక్కసారికి ఎప్పుడు ఇలాంటి తప్పులు రాకుండా చూసుకుంటాను. ఇంకా అంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా ఏంటంటే ఇక్కడ దొండకాయ కర్రీ వండింది, మళ్ళీ వచ్చింది. అది ఎప్పుడో స్టార్టింగ్లో చెప్పుకున్నాము, మళ్ళీ ఇలా ఎండింగ్లో కూడా మళ్ళీ అదే వచ్చింది. ఇంకా చూసారు కదా, ఇంక ఈరోజు వ్లాగ్ అయితే చాలా కన్ఫ్యూజన్గా వచ్చింది. మీరేమనుకోవద్దు, కానీ చాలా ఫన్నీగా కూడా ఉంది. అంటే వచ్చిందో వస్తుంది, వచ్చిందే వస్తుందో చెప్పిందే చెప్తున్నాను నేను. చాలా కన్ఫ్యూజన్ వీడియో అన్నమాట ఇది. చాలా కన్ఫ్యూజన్ తెప్పించేస్తుంది, పిచ్చి వచ్చేస్తుంది మనకి. చూసే చెప్పేదానికి నాకే అలా ఉందంటే చూసే వాళ్ళకి మీకు ఎంత ఉండాలి మరి. ప్లీజ్ ఇంక నన్ను తిట్టుకోవద్దు, ఇంకా నేనేం చేయలేను. ఇంకా ముందుకి వెనక్కి వచ్చేసింది వీడియో. ఇంకా మీరు అడ్జస్ట్ అయిపోతారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో మరి ఇలా వచ్చింది. ఎంత నేను ఇప్పటికీ ఒక 30 మినిట్స్ అయినట్టుంది. ఇక్కడ ఈ ఫోన్ దగ్గరే ఇలా కూర్చున్నాను. ఏంటి ఏది పెట్టాలి ముందు, అసలు ఏంటి వీడియో ముందుకి వెనక్కి వస్తుంది అని ఇంకా అలా చూస్తూనే ఉన్నాను. అసలు ఏం అవ్వలే. ఇంకా మా మమ్మీకి చెప్తే ఇంకా అలా ఉంచామన్నది. ఇంక సరే అయితే ఇంక ఈరోజు వ్లాగ్ అంతే అండి. బాయ్.